ఇప్పుడు ఈ సమావేశం కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ మీట్ కానీ పెట్టింది రైట్ అనే సినిమా కోసం. రైట్, మన జీవితంలో మనం ఏం చేసినా మనం చేసే ప్రతి పని రైట్ అనుకునే చేస్తాం. అలా జీవితంలో జడ్జిమెంట్ ఉంటేనే మనకి ఒక రైట్ జడ్జిమెంట్ ఉంటేనే మనం జీవితంలో పైకి రావగలమని ఒక ఉద్దేశంతో చేసిన సినిమా అన్నమాట. ఇది Malayalam super hit film Memories remake. అక్కడ మన దృశ్యం డైరెక్టర్ జీతు జోసెఫ్ డైరెక్ట్ చేసిన సినిమా. అండ్ ఇప్పుడు బ్లాక్ బస్టర్ అయిన సాలార్లో యాక్ట్ చేసిన పృథ్వీరాజ్ గారు హీరోగా చేసిన సినిమా తెలుగులో నేను చేయడం జరుగుతుంది. ఇదే సినిమా తమిళంలో కూడా అర్రాతి సినిమా అని చెప్పి అరుణ్నిధి హీరోగా చేశారు. So same film we are doing this Telugu remake అనమాట. ఈ Right cinema it's a thriller suspense film. అంటే ఒక ఫ్యామిలీ పర్సన్గా ఉండే వ్యక్తి ఎదుర్కొన్న సంఘటనలు అండ్ తన ప్రొఫెషన్ కోసం తన ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసుకున్న తర్వాత తన ఒక డిప్రెషన్లోంచి సిటీలో అవుతున్న సీరియల్ కిల్లర్ మర్డర్స్ని ఎలా చేసి చేసి తను ఫైనల్గా తన నమ్ముకున్న పోలీస్ ఉద్యోగానికి న్యాయం చేశాడు అన్నది సినిమా అనమాట. ఇది కంప్లీట్లీ థ్రిల్లర్ ఫిల్మ్. అంటే మీరు సినిమాలో ఒక కామెడీని ఇవేమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. It's not a commercial film, it's a completely clean family film అనమాట. బట్ డెఫినెట్గా ఒక పోలీస్ క్యారెక్టర్ కానీ లేకపోతే ఒక డిప్రెస్డ్ పోలీస్ క్యారెక్టర్ కానీ డెఫినెట్గా నాకు సూట్ అవుతుందని నేను సినిమా చేయడం జరిగింది. నేను ఎప్పుడైతే బ్లాక్ సినిమా చేస్తున్నానో ఆ బ్లాక్ సినిమా చేస్తున్నప్పుడు సేమ్ మహాకాళి దివాకర్ గారి ప్రొడక్షన్లో అండ్ మందీప్ ఎంటర్టైన్మెంట్స్ మధు గారి ప్రొడక్షన్లో చేస్తున్నప్పుడు ఈ సినిమా రైట్స్ నేను తీసుకున్నాను. సినిమా చేస్తే బాగుంటుందని నేను చూపించడం జరిగింది. చూపించిన తర్వాత సినిమా వాళ్ళకి నచ్చి ఇమీడియట్ గా సినిమా చాలా బాగుంది, ఇమీడియట్ గా చేద్దామని చెప్పి వాళ్ళ ప్రొడక్షన్లో సినిమా స్టార్ట్ చేసాం. ఈ cinema bilingual film, Telugu and Bhojpuri. So భోజ్పురిలో కేశర్లాల్ యాదవ్ act చేశాడు. అక్కడ రౌడీ ఇన్స్పెక్టర్ గా పెద్ద హిట్ అయిందనమాట. సో తన కెరీర్ లో ఒక పెద్ద హిట్ గా అక్కడ ఈ సినిమా ఒక 8 months back release అయింది. తెలుగులో కొంచెం టైం తీసుకుని ఈ సినిమా చేసాం. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, బిగ్ బాస్ అయ్యి చాలా రోజులు అయింది, ఇన్ని రోజులు ఎందుకు రిలీజ్ చేయలేదని. సో ఆబ్వియస్లీ బిగ్ బాస్ తర్వాత నేను నా బిజినెస్ లో, నా ప్రొడక్షన్ హౌస్ లో, నెక్స్ట్ బ్లాక్ ఇంకో 2-3 సినిమాల్లో చేస్తూనే ఉన్నాను. యాక్చువల్గా అంటే నా ఉద్దేశం ఏంటంటే 24 గంటలు సినిమా మీద పెట్టకుండా నాకున్న నా బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మధ్య మధ్యలో అందరికీ పరిచయం ఉండాలని సినిమాలు చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడు వస్తున్న రైట్ సినిమా డెఫినెట్గా మీకు అందరికీ నచ్చి ఒక పెద్ద సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్ తలుచుకుంటే సాధించలేదు లేదు, మీరు అందరూ తలుచుకుంటే రైట్ సినిమాని బ్లాక్ బాస్టర్ కాకపోయినా అట్లీస్ట్ జనాలను థియేటర్ రప్పించగలరని నా ఉద్దేశం. సో డెఫినెట్గా సినిమా బాగుంటే అది మౌత్ స్ప్రెడ్ ద్వారా అదే హిట్ అవుతుంది.
సో ఇప్పుడు మీరు చాలా సినిమాలు చూస్తూనే ఉన్నారు. యాక్చువల్లీ ఎన్నో సినిమాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. బట్ అన్ని సినిమాల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఫ్యామిలీ మీద కాన్సన్ట్రేట్ చేసిన సినిమా ఈ రైట్ అనమాట. సో డెఫినెట్గా రైట్ మీ అందరికీ నచ్చుతుంది. అండ్ అలాగే మీరందరూ కూడా రైట్ సినిమాకి వచ్చి బ్లెస్ చేయాలి. అండ్ అలాగే ఇంకా ఎన్నో సినిమాలు రాబోతున్నాయి. సో this is ఎప్పుడు అనుకున్న సినిమా ఇప్పుడు వస్తుంది. అండ్ డెఫినెట్గా మీరు అందరూ దీన్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఇన్ఫ్లుయెన్సర్కి, అలాగే ఇన్ఫ్లుయెన్సర్ స్టేటస్ ఉన్న ప్రతి ఒక్కరికి thank you so much.
Hi to all, this is Vizag Satya. Kaushal అన్న, నేను నీ ఫ్యాన్ని.
Thank you Satya.
మీరు చాలా రంగాల్లో రాణించారు. ఫస్ట్ మోడలింగ్లో మిస్టర్ ఇండియా పోటీల్లో పాల్గొని టాప్ 6 ప్లేస్లో నిలబడ్డారు. ఆ తర్వాత చాలా టీవీ సీరియల్ చేశారు, మోర్ దెన్ 38. చక్రవాకం సీరియల్కి మీకు నంది అవార్డు కూడా వచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్లో విన్నర్ అయ్యారు. ఆ తర్వాత పెద్ద పెద్ద హీరో సినిమాలో చేశారు. ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ సినిమాలో చేశారు. ఇప్పుడు హీరోగా చేస్తున్నారు. సో అన్ని రంగాల్లో మీకు బాగా సాటిస్ఫై చేసింది అది?
జీవితాంతం విద్య మనల్ని బతికిస్తుంది. ఆ విద్య అనేది ఎప్పటికీ చనిపోదు. యాక్చువల్గా ఇప్పుడు మనం చిన్నప్పుడు చదువుకునే చదువే జీవితాంతం మనల్ని పోషిస్తుంది యాక్చువల్గా. సో నేను 15 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసిన మోడలింగ్ కెరియరే, ఒకవేళ నాకు సినిమాలు ఉన్నా లేకపోయినా నా మోడలింగ్ ఏజెన్సీలో ఒక 10 మంది స్టూడెంట్స్కి చెప్పుకుంటూ, ఒక 10 మందికి యాడ్ ఫిల్మ్స్ చేసుకుంటూ, ఫ్యాషన్ కొరియోగ్రఫీ చేసుకుంటూ, ఆ మోడలింగ్ రంగమే నా జీవితాంతం బతికిస్తుంది. అండ్ నేను ఎక్కువ నమ్ముకునేది కూడా నేను చిన్నప్పటి నుంచి నమ్ముకున్న మోడలింగ్ రంగమే. ఒకప్పుడు నేను చేసేవాడిని, ఇప్పుడు 10 మంది చేత చేపిస్తున్నాను, అంతే డిఫరెన్స్. నవీన్, ఓకే.
సో యా, పూల చొక్కా మీమ్స్ పేజ్ పేరు. సో మీ బిగ్ బాస్ టైంలో చాలా సపోర్ట్ చేశాను మీకు. I voted for you also. So నాకు నచ్చిన ఫేవరెట్ డైలాగ్ ఏంటంటే, ఇదంతా నాటకం, కపటి నాటకం ఉంది కదా, you please tell that now.
yeah, <laughs> అది
ఇక్కడ అంతా జరిగేది నాటకం. యా.
అంటే బిగ్ బాస్ అనేది సినిమాల ఇమోషనే బిగ్ బాస్ డైలాగ్స్ అనమాట. అది అంటే సినిమా అంటే మీకు చాలా మంది ఏంటంటే సినిమా హీరోల్ని చాలా పూజిస్తారు, సినిమా నచ్చితే గుండెల్లో పెట్టుకుంటారు. That's all scripted. But Bigg Boss లో జరిగే ప్రతి డైలాగు ఎవరు మాకు రాసిచ్చింది కాదు. అంటే మా ఇమోషన్స్ కి ఎప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి అప్పుడప్పుడు ఆ ఇమోషన్స్ తగ్గట్టు మన లోపల నుంచి తనుగొచ్చేస్తూ ఉంటాయి డైలాగ్స్. చాలా మంది ఆ డైలాగ్స్ ని నిజంగా రాసుకున్న సినిమాలో కూడా యూజ్ చేస్తున్నారు. ఆ బరాబర్ అనే డైలాగు ఇది ఇవన్నీ చాలా ఫేమస్ అయ్యాయి అనమాట. ఇక్కడ జరుగుతుందంత నాటకం, కాబట్టి నాటకం. ఎస్.
సో ఇంకో క్వశ్చన్ ఏంటంటే, I just wanted to ask, why are ఎవరైతే గెలిచిన వాళ్ళు కానీ రన్నర్ అప్ ఎవరైతే ఉన్నారో, why are they not becoming successful? అంటే
యా, దానికి నా ఆన్సర్ ఏంటంటే బిగ్ బాస్ అనే షో ఒక మనిషి కంటెస్టెంట్గా లోపలికి వెళ్ళినప్పుడు ఒక celebrity he will become over exposed అనమాట. అంటే తను ఓవర్ ఎక్స్పోజ్ అవుతాడు యాక్చువల్గా. అంటే ఒక సెలబ్రిటీ గురించి మనకి పొద్దున్న లేచి దగ్గర నుంచి రాత్రి పడుకున్నంత వరకు ప్రతిదీ మనం చూస్తూ ఉంటాం కాబట్టి బ్రష్ ఎలా చేస్తాడు, డాన్స్ ఎలా చేస్తాడు, టవల్ పెట్టుకుని ఎలా తిరుగుతాడు, అమ్మాయిలతో ఎలా మాట్లాడతాడు, భోజనం ఎలా చేస్తాడు, ఎలా తిడతాడు, ఎలా ఏడుస్తాడు, ఇలా ప్రతి ఇమోషన్ మనం 100 రోజులు చూసేసరికి ఆ కంటెస్టెంట్ ఓవర్ ఎక్స్పోజ్ అయిపోతాడు అనమాట. ఆ ఓవర్ ఎక్స్పోజ్ అయిపోయేసరికి బయటకు వచ్చి ఏదైనా సినిమా చూస్ చేసినా కూడా తను ఆల్రెడీ 100 రోజులు చూసేసాం, తనది ఇన్ అండ్ అవుట్ మొత్తం తెలిసిపోయింది, మళ్ళీ ప్రత్యేకంగా సినిమాకి వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూడాల్సింది ఏం లేదు అని చెప్పి చాలామంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి హిందీ నుంచి ఎప్పుడు 2005 నుంచి స్టార్ట్ అయిన హిందీ బిగ్ బాస్ నుంచి ఇప్పటి వరకు ఏ కంటెస్టెంట్కి బ్రేక్ అనేది రాదు. సో వాళ్ళు ఏం చేయాలంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకుని మొత్తం ప్రజలందరూ మీ బిగ్ బాస్ జర్నీని, బిగ్ బాస్ యాటిట్యూడ్ని మర్చిపోయిన తర్వాత ఫ్రెష్గా ఎలివేట్ అయ్యి సినిమా చేస్తే వాళ్ళకి బెటర్మెంట్ ఉంటుంది యాక్చువల్గా. లేకపోతే అప్పటి వరకు అదే ఫేవర్లో ఉంటారు, ఇక్కడ బిగ్ బాస్కి కనెక్ట్ అవ్వకపోతే సినిమా డెఫినెట్గా సినిమా కూడా ఫెయిల్ అవుతుంది అనమాట. వెళ్ళి వచ్చిన వెంటనే సినిమా చేయొద్దు, టైం తీసుకుని చేయండి అని చెప్తున్నా.
సో వెళ్ళొచ్చు బిగ్ బాస్కి, బట్ ఈ
యా, అంటే ఒకవేళ నిజంగా నేను సినిమాలోనే రాణించాలనుకునే వాళ్ళు మాత్రం బిగ్ బాస్కి వెళ్ళొద్దు. సినిమాలో రాణించగలుగుతాను అనుకునే వాళ్ళు బిగ్ బాస్కి వెళ్ళాలి. యా, ఆన్ థియేటర్స్. నేను ఆ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకు యాక్టింగ్ పెద్ద కొత్త ఏం కాదు. కాకపోతే నేను ఎప్పుడు ఇక్కడ స్టార్ అవుదాం రాలేదు, అంటే ఒక యాక్టర్గా అవుదామని వచ్చాను. వాళ్ళు సాధించలేనిదే నేను సాధిద్దామని నేను హైదరాబాద్లో అడుగుపెట్టాను. అదేవిధంగా బిగ్ బాస్ అనేది ఒకటి నా తలుపు తట్టినప్పుడు ఆబ్వియస్లీ నేనేంటో ప్రూవ్ చేసుకోవాలని కసిగా ఆడాను, గెలిచాను. ఆ కసికే జనాలందరూ నీరాజనలు పాడి they really appreciated my game. నేను నా గేమ్తో ఇన్ఫ్లుయెన్స్ చేశాను ప్రతి ఒక్కరిని. అంటే ఒక కంటెస్టెంట్ లోపలికి వెళ్ళినప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళ స్వార్థం కోసం ఆడకుండా బిగ్ బాస్ గేమ్ అనేది ప్రజల కోసం ఆడాలి. అంటే నువ్వు వెళ్ళినప్పుడు నిన్ను చూసి ప్రజలు నీ నుంచి ఏం నేర్చుకున్నారో అనేది నువ్వు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చినది చెప్పే గేమే బిగ్ బాస్. కాకపోతే ప్రతి ఒక్కరు వాళ్ళ ప్రయోజనాల కోసం ఆడుతున్నారు కాబట్టి సమాజం కోసం ఆడట్లేదు. ఒక సమాజం కోసం ఆడాల్సిన గేమే బిగ్ బాస్. ఇది యాక్చువల్గా 1984 జార్జ్ ఓర్వెల్ రాసిన నవల ఆధారంగా ఈ కాన్సెప్ట్ అనేది క్రియేట్ అయింది. ఆ కాన్సెప్ట్ కూడా సొసైటీలో జరుగుతున్న పరిణామాలన్నీ దృష్టిలో పెట్టుకుని సీక్రెట్గా కెమెరాలు పెట్టి ప్రజలకు చూపించడం ఈ గేమ్ ఉద్దేశం. సో బేసిక్గా ఒక సెలబ్రిటీ అనేవాడు లోపలికి వెళ్ళినప్పుడు తన గేమ్ ద్వారా 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. నేను ఆ విషయంలో 100% జస్టిస్ చేశాను అనుకుంటున్నాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను లేచి జిమ్ చేస్తే ప్రతి ఒక్కరు జిమ్ చేసేవారు బయట. నేను లేచి కిందన పడుకుంటే ప్రతి ఒక్కరు మంచం మించి కిందన పడుకునేవారు. 10 మంది కలిసి ఒక మనిషిని, ఎదుగుతున్న మనిషిని టార్గెట్ చేస్తే అందులోంచి బయటికి ఎలా రావాలో నన్ను చూసి చాలా మంది తెలుసుకున్నారు. ఇలా ప్రతి విషయంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాను. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ చేసినప్పుడు ఒక మనిషి ప్రతి మనిషికి నచ్చాలని రూల్ ఏం లేదు. కొంతమందికి నేను నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, నచ్చని వాళ్ళు ఏవో అంటా ఉంటారు. బట్ మనమేంటో మనకు తెలిసినప్పుడు, మన కుటుంబానికి తెలిసినప్పుడు మనం ఏమనుకున్నామో దాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి.
మీరు ఆల్రెడీ కాప్ స్టోరీ అని చెప్పి రివీల్ చేశారు మీది. సో దానికోసం ఏమైనా వర్క్ షాప్స్ కానీ ఏమైనా చేశారా? లేదంటే ఆల్రెడీ కాప్ అనగానే సాయి కుమార్ గారు is the biggest inspiration చాలా మందికి. సో అలా మీకు ఏ హీరో ఇష్టం కాప్ రోల్లో?
ప్రత్యేకంగా నేను అంటే ఎవరి యాక్టింగ్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నాకంటూ ఒక స్టైల్ని క్రియేట్ చేసుకుని కొత్తగా చూపిస్తేనే ప్రజలు చూస్తారు. ఒకరిని కాపీ చేసి చూస్తే మనం వాళ్ళు కాపీ చేసాం అనుకుంటారు. కాబట్టి అంటే ఈ క్యారెక్టర్కి it's a cap అంటే it's not a serious cop, ఒక డిప్రెస్డ్ డ్రంక్ అండ్ కాప్ అనమాట. తన కుటుంబాన్ని మొత్తం కోల్పోయిన తర్వాత తన తాగుడికి బానిసయ్యి కుటుంబం పోయిందన్న బాధతో తను ఏం చేస్తున్నాడో తనకే తెలీదు. రోడ్డు మీద కనిపించేవాడినన్న కొడతా ఉంటాడు యాక్చువల్గా. అలాంటి కాపు ఇలా ఎందుకు మారాడన్నదే ఫిల్మ్ సారాంశం. ఇందులో 2 షేడ్స్ ఉంటాయి. ఫస్ట్ హాఫ్ అంతా వెరీ సీరియస్గా ఒక ఫుల్ ఫిజిక్తో మంచి కాప్ ఉంటే, సెకండ్ హాఫ్ అంతా మొత్తం షేప్ అవుట్ అయిపోయి డిప్రెషన్తో మొత్తం లావ్ అయిపోయి, అంటే ఒక దొంగ పరిగెడుతుంటే కనీసం పట్టుకోలేని ఫిజిక్ మెయింటైన్ చేస్తున్న కాప్ అనమాట. మళ్ళీ అందులోంచి బయటపడి మళ్ళీ తన తమ్ముడు కోసం తను ఎలాగా రియల్ కాప్గా మారాడన్నదే సినిమా.
December 13 ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు రైట్ గురించి మాట్లాడుకుంటారు. ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో కూడా మేము చెప్పుడు కాదు, బయట కూడా మంచి టాక్ ఉందన్నమాట. సినిమా భారీ ఎత్తున మంచి హిట్ అవుతుందని మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే హీరోయిన్ గారు సార్, ఒకసారి హీరోయిన్ గారు.
ఎస్ సార్, చెప్పండి చెప్పండి.
మేడం, హీరోయిన్ గారు హీరో గారితో ఎలా ఉంది అంటే ఒక యూత్కి మాస్ మసాలా ఉందనుకోవచ్చా, లేకపోతే నార్మల్గా అలా వెళ్ళిపోతుందా సినిమాలో?
కిందకి లాగడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం వాటన్నిటినీ తట్టుకుని నిలబడి పైకి ఎలా వెళ్ళాలో అక్కడ నేను చూపించాను. ఈ సినిమాలో కూడా సేమ్ అలాగే ఒక వ్యక్తి మొత్తం ఫ్యామిలీని కోల్పోయి డిప్రెషన్ ఉన్నప్పుడు ఆ డిప్రెషన్ నుంచి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ ఎలాగ హీరోలాగా తయారవ్వాలనేది సినిమా సారాంశం.
అది ఇది అన్నారు. సింపతి గేమ్ ఆడుతున్నాడు, రైతు అనే కార్డు వాడుకున్నాడు, అది ఇది అలా విన్నర్ అయ్యాడు అంటున్నారు. ఓకేనా?
సో అయితే మీరున్నప్పుడు మీ గేమ్ కూడా చాలామంది సింపతి గేమ్ అన్నారు. చాలా న్యూస్లు కానీ చాలా ఛానల్స్ కానీ మిమ్మల్ని చాలా నెగిటివ్ చేస్తా ఒక సింపతి ప్లేయర్ అన్నారు, ఒక సింపతి బిడ్డ అని మిమ్మల్ని కూడా అలా పోర్ట్రే చేశారు. సో దాని మీద మీరు ఏమంటారు?
మన వాళ్ళు ఏంటంటే ఒక వ్యక్తి పైకి వెళ్తున్నాడంటే వాళ్ళ కిందకి రావడానికి ఏదో ఒక కారణం కావాలి. ఆ కారణమే సింపతి అన్న వర్డ్ అనమాట. ఒక వ్యక్తి కష్టపడి గేమ్ ఆడుతున్నాడంటే కష్టపడి గేమ్ ఆడావు అని అప్రిషియేట్ చేసే వాళ్ళు మన దేశంలో చాలా తక్కువ. వాడిని ఏదో విధంగా ఎంత కష్టపడి గెలిచినా కూడా ఏదో ఒక ట్యాగ్ పెట్టి కిందకి లాగాలి అని చెప్పి ఆ ట్యాగే సింపతి. ఆ సింపతి అన్నవాడికి ప్రతి ఒక్కడు జస్ట్ ఎంత కష్టపడి ఆడినా సింపతి అని తగిలించేస్తారు అంతే. కష్టపడి గెలిచినా సింపతితో గెలిచారు, లేకపోతే కష్టపడి కప్పు గెలిచినా సింపతితో కప్పు గెలిచారు. ఆ సింపతి అనేది కామన్ అన్నమాట. అది
అంటే ఈ మూవీని యాక్సెప్ట్ చేశారు కదా, అంటే స్క్రిప్ట్ నచ్చి చేశారా, లేకపోతే మలయాళంలో ఎలాగో హిట్ అయిపోయింది ఇక్కడ కూడా నేను హిట్ కొడతానని చెప్పి యాక్సెప్ట్ చేశారా?
అంటే ఇందులో ఫ్యామిలీ ఇమోషన్స్ కానీ, యాటిట్యూడ్ కానీ, ఒక అగ్రెసివ్నెస్ కానీ, ఒక డిప్రెషన్ కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నిటిని చూసి నేను ఈ స్టోరీ అందులోని కాప్ అనేసరికి కొంచెం అగ్రెసివ్నెస్ ఉంటుంది, అందులో ఆల్రెడీ ప్రూవ్డ్ సినిమా కాబట్టి కొంచెం సేఫ్గా మనం లాంచ్ అయితే బాగుంటుంది అన్న సినిమా ఉద్దేశంతో ఈ సినిమా నేను తీసుకోవడం జరిగింది. సో సినిమా తీసుకున్న తర్వాత ఒక యాక్టర్కి ఎలా ఉంటుందంటే, ఒక అప్పుడే ఒక స్ట్రగ్లర్కి కానీ, ఒక ఎలాంటి బ్యాకప్ లేని ఒక స్టార్గా ఎదగాలనుకున్న యాక్టర్కి ఏంటంటే ఆప్షన్స్ ఎక్కువ ఉండవు యాక్చువల్గా. ఇప్పుడు నేను సినిమా తీసుకున్నాను, నాకు ఒక 10 మంది ప్రొడ్యూసర్లు ఉన్న ఆప్షన్స్ ఉంటే 10 మందిని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. బట్ నాకు ఒకటే ఆప్షన్, దివాకర్ గారు, మధు గారు. అండ్ 10 మంది డైరెక్టర్ ఆప్షన్స్ ఉంటే 10 మంది డైరెక్టర్ ఆప్షన్స్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది. బట్ నాకు ఒక్కటే ఆప్షన్, శంకర్ గారు. నేను సినిమా చేస్తే ఇతనితోనే చేయాలి, అంటే ఇతను సినిమాలో డైరెక్టర్గా చేస్తేనే నాకు సినిమా ఉంటుంది, లేకపోతే ఉండదు అనమాట. సో నో ఆప్షన్స్ కాబట్టి I have to go with the same option అనమాట.
కదా. సో వాళ్ళు రావాలంటే దీంట్లో ఏమైనా ఇంట్రెస్టింగ్ ఒక.
100%. ఆ సాఫ్ట్వేర్ నుంచి ఒక పోలీసులు లవ్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో లవ్ అంటే మన వాళ్ళు కిక్కే కాబట్టి ఆబ్వియస్లీ కిక్ ఉంటుంది.
ఇప్పుడు ఈ సినిమా నుంచి ఒక బేబీకి మెసేజ్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు యానిమల్ సినిమా ఏంటి, ఈ సినిమా నుంచి యూత్కి కానీ పబ్లిక్ కానీ మెసేజ్ ఇవ్వబోతున్నారు ఈ సినిమా నుంచి? లేకపోతే అన్నగారు ఆల్రెడీగా బిగ్ బాస్లో ఫేమస్ అయ్యారు కదా, అందుకని మీరు ఈయన్నే పెట్టాలి హీరోగా అని ఏమని అనుకున్నారా?
అడుక్కునేవాడివి, 10 రూపాయలు అడుక్కునేవాడివి, నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ ఎవరా అంటే, అలాగ ఒక మనిషి నార్మల్గా ఉన్న మిమ్మల్ని కూడా ఇన్ఫ్లుయెన్సర్గా ఎదుగుతున్నప్పుడు కూడా చాలా మంది డిప్రెషన్కి గురి చేస్తూ ఉంటారు.
ఆ డిప్రెషన్లోని అన్ని ఎదుర్కొని మీరేంటో ప్రూవ్ చేస్తేనే వాళ్ళకి మీ వాల్యూ తెలుస్తుంది. అలాంటి క్యారెక్టర్ సినిమా. అదే మేము ఇచ్చే మెసేజ్. అంటే 10 మంది టార్గెట్ చేసినా బయటికి ఎలా రావాలి, హీరోగా ఎలాగ ఎలివేట్ అవ్వాలన్న చూపించేదే ఈ సినిమా మెసేజ్.
బిగ్ బాస్ అంటే ఒక స్పెషల్ ఉంది. సో బిగ్ బాస్ 2 కానీ ఇప్పటివరకు జరిగిన అన్ని సీజన్స్లో కానీ ఈ సీజన్లో ఎప్పుడు లేని విధంగా Amardeep ఫ్యామిలీతో వస్తున్నప్పుడు అటాక్ జరగటం కానీ దాడి జరగటం కానీ ఇదంతా కూడా చాలా ఇదైంది.
అవును అవును అవును, నేను ఆల్రెడీ దానికి నా సోషల్ మీడియాలో రెస్పాండ్ అయ్యాను, చాలా పెద్ద పోస్ట్ పెట్టి.
So how you react on that?
సో ఆబ్వియస్లీ బిగ్ బాస్ అనేది లోపల ఎన్ని స్ట్రాటజీస్ జరిగినా అది లోపల వరకు మాత్రమే. అంటే బయటకు వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఫ్రెండ్సే. ఎత్తులు చూసి నిజంగానే అనుకున్న ప్రజలు మోసపోతున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటున్నారు. సో బయటకు వచ్చి అదంతా నిజమే నిజమే తిట్టారు అనుకుని బయట వాళ్ళ వెహికల్స్ని ధ్వంసం చేయడం అనేది నిజంగా బాధ కలిగించిన విషయం. బట్ బిగ్ బాసే కాదు, ఏ రియాలిటీ షో అయినా అక్కడ ఎలాంటి గొడవలు జరిగినా అది లోపల వరకే. ఇప్పుడు నా సీజన్లో కూడా తనిష్ నువ్వు బయటకు రా చూసుకుంటాను అన్నాడు, but that is only for a game. అప్పుడు ఆ మూమెంట్లో వాళ్ళకి ఏమనిపిస్తుందో చెప్తారు. బయటకు వచ్చిన తర్వాత we are all friends అనమాట. So Pallavi Prashanth and Amardeep also they are good friends. But లోపల గేమ్ పరంగా ఒకళ్ళు తిడితేనే మనకి ఒకళ్ళ దగ్గర నుంచి మనకి రెస్పాన్స్ వస్తుంది. ఒక వ్యక్తి మీద మనం తిట్టుకుంటే వెళ్ళే గేమే బిగ్ బాస్ అనమాట. అంటే 24 గంటలు పొగిడితే సో ఆబ్వియస్లీ మనం వాటిని మించి పైకి వెళ్ళలేం. ఆబ్వియస్లీ తిడితేనే, ఆ తిట్టులో వాల్యూ ఉంటేనే జనాలు మనల్ని అభిమానించడం మొదలు పెడతారు.
బిగ్ బాస్లో మీరు టాటూ వేసుకున్నారు కదా, ఉందా?
నేను సెకండ్ వీక్ నా కళ్ళల్లో నిమ్మకాయ పిండిన తర్వాత అప్పుడు ఎక్స్పెక్ట్ చేశాను విన్ అవ్వాలని, అదే జరిగింది అనమాట.
మీరు గుండెల మీద టాటూ వేసుకున్నారు కదా, అది ఉందా?
టాటూ, ఆ టాటూ నేను సత్యాంత వరకు ఉంటుంది, ఎందుకు తీయడం?
ఉందా? తీసేసారా? యా నా యో బాగుంది.
అంటే చాలామంది ఫ్యాన్స్ హీరోస్ కోసం టాటూలు వేసుకుంటారు. అంటే నేను మంచోన్నో చెడ్డోన్నో ఫూల్నో ఈడియట్నో తెలియదు, కానీ ఒక ఫ్యాన్స్ కోసం ఫస్ట్ టైం హార్ట్ మీద టాటూ వేసుకున్న సెలబ్రిటీ నేనే అనమాట ప్రపంచంలో.
యా.